నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. స్త్రీ పురుష వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్య మాత్రస్థిత మూలే తస్రస్థిత మాధ్యే గృహలసుత కక్షౌత సాగర సర్వసప్తదీపాహ సుందర రుద్వేతోంత యజుర్వేద సామవేదోద్ధరణ గహంచ కలిశము సమాత్రిత. చాలామంది భార్యాభర్తలు ప్రేమికులు విడిపోయి బాధపడతా ఉంటారు. వాళ్లకు ఈ యొక్క స్త్రీ పురుష వశీకరణ పూజ ద్వారాగా వెంటనే ఫలితాన్ని అందిస్తుంది. ఈ స్త్రీ పురుష వశీకరణం జరిగిన వెంటనే ఇరవై నాలుగు గంటల నుంచి ఎవరైతే విడిపోయారో, ఎవరైతే తమ నుంచి దూరంగా ఉన్నారో వాళ్ళు తమ యొక్క మాట వినడం జరుగుతుంది, తమ చెప్పిన పని చేయడం జరుగుతుంది. చాలామంది స్త్రీ పురుష వశీకరణం జరిపించుకొని సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎలాంటి ఆందోళన చెందకుండా మీ యొక్క చిరునామాని, ఫోటోని మా ఈ నెంబర్కి పంపించినట్లయితే ఖచ్చితంగా స్త్రీ పురుష వశీకరణం జరిపించి అమ్మవారి దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర తమ యొక్క ఫోటోలు, ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఈ యొక్క స్త్రీ పురుష వశీకరణ పూజ నిర్వహించడం జరుగుతుంది. తద్వారాగా మీకు వెంటనే ఫలితాన్ని అందిస్తుంది. వెంటనే మీరు చెప్పిన మాట వినడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.